పూర్ణ సార్ ఏబిఎన్
అప్లై చేసుకుంటే తయారు చేస్తాం.
69వ గేటు
ఉంది కదా. అవును.
ప్రస్తుతానికి ఇబ్బంది ఏమీ లేదు కదండి.
ప్రస్తుతానికి ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు మన గేటు ఇప్పుడు దిగేది ఇది దిగిపోద్ది ప్రస్తుతానికి.
అది
మరి రేపొద్దున లేపాలన్నప్పుడు
అది
దాన్ని ఇప్పుడు దీని మీద ఉండి కొద్దిగా లైన్ చేస్తే సరిపోతుంది.
అది
అది ఇది రెండు, ఇంకోటి మొత్తం మూడు ఉన్నాయి.
కౌంట్ వెయిట్ వేసుకోవచ్చు. మనకి క్యాప్ కాంక్రీట్ మిక్స్ చేసి దాంట్లో వేసేసి పైన క్లోజ్ చేసేస్తే రూలో పెట్టి
అది మరి తర్వాత ఇంకా పర్మనెంట్గా ఎప్పుడు అట్లా ఓకే మీరు కోఆర్డినేట్ చేసుకోండి.
పర్మనెంట్ అయిపోతాయి.
అప్పటికి ఎల్లుండికి మన గేట్లు తగ్గించుకుంటే అది కూడా తగ్గుతుంది కాబట్టి ఆ పడవలు లాగేసి పని కూడా ఇంక ఎల్లుండి పెట్టుకోవాలండి బయట.
ఎల్లుండి పెట్టుకోవాలి.
ప్రకాశం బ్యారేజీ అంటే ఇది తెలుగు జాతి ప్రజల ఆస్తిది. అందులో కూడా పర్టికులర్గా టంగుటూరి ప్రకాశం పంతులు గారు పేరు పెట్టుకున్నటువంటి బ్యారేజ్ ఇది. లక్షలాది ఎకరాలకు సాగునీరిస్తూ లక్షలాది మంది ప్రజల దాహార్తిని తీర్చేటువంటి బ్యారేజ్ ఇది. అందుచేత ఇటువంటి బ్యారేజీకి నష్టం కలిగించేటువంటి ఏ ఒక్క చిన్న చర్య కూడా మానవుడు అనేవాడు ఎవరు కూడా తీసుకోకూడదు. దేవుడు కూడా అటువంటి పని చేస్తే క్షమించాడు. అందుచేత ఆ విషయం మీద కూడా మేము తర్వాత ఆలోచన చేస్తాం. ముందు ఇమ్మీడియట్లీ జరిగినటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేసి, ఒక పడవ అయితే క్రిందికి కొట్టుకుని పోయిందని చెప్తూ ఉన్నారు ఆ గ్యాప్లోంచి. మిగిలింది కూడా ఏంటనేది కూడా మనం ఎంక్వైరీ చేసుకుని దాన్ని కూడా పడవల్ని తీయడానికి కూడా ఏజెన్సీని కూడా ప్రమోట్ చేసుకుని ఇప్పుడు ఆల్రెడీ 11,40,000 క్యూసెక్ల వరకు కూడా ఇప్పుడు వాటర్ ఫ్లో ఉంది కాబట్టి రేపటికి కొంచెం తగ్గుముఖం పడుతుంది, ఎల్లుండికి ఇంకా తగ్గుముఖం పడుతుంది అనేది మాకు ఉన్నటువంటి ఫోర్కాస్ట్ ద్వారా అంచనా ఉంది. అంచేత రాబోయేటువంటి 2 రోజుల్లో అది కూడా ప్లాన్ చేసుకుని ఏదైతే ఆ పడవలు అంటే అది 4 పడవలు అని చెప్తూ ఉన్నారు, అది ఎంతవరకు 4 3 అనేది కూడా మేము ఐడెంటిఫై చేసుకుని ఆ ఉన్న అడ్డుపడినటువంటి పడవలను కూడా 1-2 రోజుల్లో ఆ వాటర్ ఫ్లోని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ దాన్ని జాగ్రత్తగా మళ్ళీ వెలుపలికి తీయాలి. ఏమాత్రం కొంచెం మళ్ళీ అది ఎఫెక్ట్ అయ్యి గేట్లకి టచ్ అయినా లేదా ఇంకోటి అయినా మళ్ళీ దానికి ఏదైనా ఏమాత్రం చిన్న ఇబ్బంది వచ్చినా మనకి రేపు గేట్లు క్లోజ్ చేయడంలో కానీ ఓపెన్ చేయడంలో ఇబ్బంది ఉంటుంది కాబట్టి దాన్ని కూడా జాగ్రత్తగా ఆ ఫ్లోని దృష్టిలో పెట్టుకుని తీసేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి కూడా kannaiah naidu గారు ఆల్రెడీ మనకు అవైలబుల్ ఉన్నారు కాబట్టి ఆయన సహకారం కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం. ఒకటి కానీ ఆ చెక్క ఉంది కదా, ఆ సిస్టమ్ కానీ ఉండాలండి. రాళ్ళు ఎంత రాళ్ళు వేసి చెక్కాలో వెళ్తే ఇరిగేషన్ ఈ అదేంటి గాబ్రిల్లా ఏంటంటే టెక్నాలజీ చిక్కాలతోటి
వెనకాల శాండ్ బ్యాగ్స్ వేసి పైన రాక్.
ఇప్పుడు దాన్ని అక్కడ అటు బొంత కనపడుతుంది కదా, ఆ ప్లాస్టిక్ సీసాల పక్కన ఎదరా ఇక్కడ ఆ ప్లేస్లోకి అంతే అక్కడ ఇదిగా.
సార్. సార్. సార్.
అరే తమ్ముడు ఇంకా ఫ్రంట్కే, ఇంకా ఫ్రంట్కే బాబు, ఇక్కడ పని అవుదా. అరే తమ్ముడు తమ్ముడు ఇది ఎందులోంచి పడుతుంది కాకుండా మూటలు వేసుకొచ్చా, ఇందులో మూట పట్టదేమో.
మూటలు అయితే ఇది.
అకాల వర్షాలు అవుతేనేమి, ఏదైతే కృష్ణా వరద గత 30-40 సంవత్సరాల్లో చూడలేనటువంటి ఫ్లడ్ వాటరు మరి ఏదైతే రీచ్ అవుతూ ఉందో దాంతో మరి ఈవేళ పర్టికులర్గా ఏదైతే కృష్ణా ఫ్లడ్తో పాటుగా ఆ బుడలేరు కూడా పొంగి ఏదైతే బుడలేరుకు సంబంధించినటువంటి డైవర్షన్ ఛానల్ ఏదైతే ఉందో ఒక 3 చోట్ల గండ్లు పడి అటు టౌన్లోకి వాటర్ చేరుకుని ఏదైతే అక్కడ జనజీవనానికి ఏదైతే ఇబ్బంది జరిగిందో నిన్న నుంచి కూడా Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా కలెక్టరేట్లోనే బస చేసి పర్యవేక్షణ చేస్తూ ఆ యొక్క స్థితిగతులన్నింటినీ కూడా మళ్ళీ యథాస్థితికి తీసుకురావడానికి ఆయన ఎక్కడికక్కడ మానిటరింగ్ చేస్తూ ఎవరైతే అధికారులు కూడా సెక్రటరీ ఏదైతే సచివాలయ లెవెల్లోనూ డివిజన్ లెవెల్లోనూ కూడా తీసుకోవడం, ఐఏఎస్ ఆఫీసర్స్ని కూడా ఇన్ఛార్జెస్గా పెట్టుకోవడం, ఎవరైతే వరద ప్రభావం లేనటువంటి జిల్లాల్లో ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇక్కడ ప్లేసెస్లో అకామిడేట్ చేసి ఎప్పటికప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పరిస్థితులు చక్కదిద్దాలనే ఆలోచనతో ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో భాగంగా ఏదైతే బుడగనేరుకు సంబంధించినటువంటి ఆ బ్రీచెస్ ఏదైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళడానికి మార్గం కూడా లేకపోతే నేను యుద్ధ ప్రాతిపదికన రాత్రి ఫ్లడ్ లైట్స్ కూడా పెట్టుకుని ఆ కెనాల్కి కొట్టుకుపోయినటువంటి అప్రోచ్ రోడ్ను కూడా రాత్రికి రాత్రి నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈరోజు అప్రోచ్ రోడ్స్ కూడా క్లియర్ చేసుకుని ఏదైతే ఈరోజు మధ్యాహ్నానికి కనీసం ఆ బ్రీచెస్ దగ్గరికి ఆ మెటీరియల్ని డంప్ చేసుకోగలుగుతామనేటువంటిది కలుగుతూ ఉంది. అట్లీస్ట్ ఆ బ్రీచెస్ని మనం ఈవేళ రేపట్లో కంట్రోల్ చేసుకోగలిగితే కొంత బుడగనేరు నుంచి ఆ యొక్క టౌన్లోకి వాటర్ రాకుండా నిలుపుదల చేయగలుగుతాం. అదేవిధంగా అట్ the same time ఏదైతే ఇప్పుడు కరగట్టు ఏదైతే ఉందో మరి కరగట్టు కూడా నిన్న సాయంత్రం ఏదైతే ఇక మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం దగ్గర అవుట్ స్లూయిస్ ఏదైతే ఉందో మరి గత 4-5 సంవత్సరాల మెయింటెనెన్స్ లేక ఆ డోర్లు కూడా మరి కొట్టుకుపోయినటువంటి స్థితిలో ఏదైతే రాత్రి నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ రైతులు కూడా వచ్చి అధికారుల సహకారంతో పెద్ద ఎత్తున పనులు చేసినప్పటికీ యుద్ధ ప్రాతిపదికన మరి ఆగినట్టే ఆగి మళ్ళీ ఒక అరగంట గంటకి ఆ ప్రెజర్కి మళ్ళీ వాటర్ యథావిధిగా మరి పోతూ ఉన్నటువంటి పరిస్థితి. అందుకే మళ్ళీ ఇప్పుడు ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా ఈ అవుట్ స్లూయిస్ కంట్రోల్ చేయాలి అని, అదేవిధంగా ఇప్పుడే రాయపూడి దగ్గర కూడా కొంత ఆ వాటర్ కూడా బ్రీచ్ అవుతున్నట్టుగా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి, దాన్ని కూడా కంట్రోల్ చేయడానికి అంటే ఇట్లా ఎప్పుడూ లేనటువంటి విధంగా, అంటే గతంలో 2009, 1998లో ఏదైతే హైయెస్ట్ ఏదైతే కృష్ణాకు వచ్చిందో అంతకు మించి ఈవేళ 11,30,000, 11,50,000 ఏదైతే హైయెస్ట్ ఏదైతే ఫ్లడ్ వచ్చిందో దానివల్ల ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొంటూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి క్రైసిస్ మేనేజ్మెంట్ వచ్చినప్పుడు దాని మీద బాగా ఎక్స్పీరియన్స్ ఉండి ఉన్నటువంటి నాయకుడిగా Chandrababu Naidu గారికి అనేక ఎక్స్పీరియన్స్, అంటే లాస్ట్ టైం కూడా మనం చూసాం, ఒక రాజమండ్రిలో ఏదైతే ఆ రోజుల్లో గోదావరి జిల్లాలో తుఫాను అతలాకుతలం చేస్తే గోదావరిలోని ఒక రాజమండ్రిలో ఒక మినీ సెక్రటరియట్ పెట్టుకుని వారం రోజుల్లో పరిస్థితులు చక్కదిద్దారు. అదేవిధంగా వైజాగ్లో హుదూద్ తుఫాను వస్తే వారం రోజులు అక్కడ ఉండి పరిస్థితులు చక్కదిద్దారు. అదేవిధంగా ఈ రోజు కూడా కలెక్టరేట్లోనే ఆయన బస చేసి పరిస్థితులు చక్కదిద్దుతూ ఉన్నారు. మధ్యాహ్నానికి కృష్ణా వాటర్ కొంచెం ఫ్లడ్ తగ్గుముఖం పట్టొచ్చు అనేటువంటిది కనిపిస్తూ ఉంది. అంచేత మధ్యాహ్నం నుంచి తగ్గుపడితే 1-2 రోజుల్లో పరిస్థితులను చక్కదిద్దడానికి అందరం కూడా ఫీల్డ్లోనే ఉండి రాత్రులు కూడా ఎవరు కూడా నిద్రపోకుండా ఏటుగట్ల మీదను, కాలగొట్ల మీదను, లేదంటే నిర్వాసితులు ఎవరైతే పాపం బాధితులు ఉన్నారో వాళ్ళకి సహాయ కార్యక్రమాలు అందరం కూడా పునరంకితమైనటువంటి పరిస్థితి.